వీళ్ళు మంచివాళ్ళు, వీళ్ళు చెడ్డవాళ్ళు. ఈ మంచివాళ్ళని ఎప్పుడూ కూడా చెడ్డవాళ్ళు చావగొట్టి చెవులు మూస్తూ ఉంటారు. ఎప్పుడు లోకపు తీరేది. అప్పుడు దేవుడు దిగి రావాలి. దిగొచ్చి ఆ చెడ్డవాళ్ళని చావగొట్టి ఈ మంచి వాళ్ళని కాపాడాలి. ఇదే కదా మోడలు. ఆ మోడల్ మీకు ఏమైనా నచ్చుబాటు అయిందా? అది కొంచెం విడ్డూరంగా లేదు? అసలు దేవుడు అలా ఎందుకు చేయాలి? చెడ్డవాళ్ళని ఆ బలం ఏదో మంచి వాళ్ళకే ఇచ్చేస్తే అస్తమానం ఆయన రానక్కర్లేదు కదా, వీళ్ళే చూసుకునేవారు కదా. Therefore it is not the way to look at it like that. So మీరు అధర్మముపై మీరు విజయాన్ని సాధించాలి. దేవుడు వచ్చి మీ పక్షాన నిలబడి మీకు సాధించి పెడతాడు అంటే పరాధీనత అయిపోలేదు. ఇప్పుడు ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, ఏదైనా ఆపద లేక కష్టం వచ్చిందనుకోండి, మీరు వెళ్ళి ఎవరినో ఒక గాడ్ మ్యాన్, గురువు అనే పేరుతో ప్రసిద్ధి చెంది ఉన్నారు, ఒక గాడ్ మ్యాన్ కాళ్ళు పట్టుకున్నారనుకోండి, ఆయన ఏం చేస్తాడు? మీ కష్టాన్ని ఆయన ఏం తీరుస్తాడు? ఎలా తీరుస్తాడు? ఆయన కష్టాన్ని తీర్చేవాడెవడు? ఆయనకి బోల్డు కష్టాలు ఉంటాయి. సో పీత అనేదో సామెత కలదు తెలుగులో. కాబట్టి ఎవరికి కష్టాలు లేని వాళ్ళు ఎవరు? ఆయనకి కష్టాలు ఉంటాయి, అయినా సంసారియే. సో సంసారులకు ఉండే ఇబ్బందులు ఆయనకే ఉంటాయి. మీ ఇబ్బందిని ఆయనేం తీరుస్తాడు? ఆయన ఇబ్బందినే ఆయన తీర్చుకోలేక సతమతమవుతూ ఉంటే, కానీ నేను మీ ఇబ్బందిని తీర్చేస్తాను అని ఒక ప్రొఫైల్ ప్రజెంట్ చేస్తారు. తెలుసో తెలియకో, తెలియక చేశారంటే అమాయకత్వం, అజ్ఞానం. తెలిసి చేశారంటే దంభము అవుతుంది. ఒక ప్రొఫైల్, మీ కష్టాన్ని నేను తీరుస్తాను అంటే ఎలా తీరుస్తారు? హౌ అంటే ఒక తాయెత్తు కాదు, తాడు ఒకటి, రంగు తాడు ఒకటి తీసి అది నువ్వు చేతికి కట్టుకో. నేను ఒక ఆయన చేతిని చూశాను, 6 తాళ్ళు 7 తాళ్ళు ఉన్నాయి చేతికి ఇక్కడ. అంటే 6 కష్టాలకి 6 తాళ్ళు కట్టుకున్నాడు అనమాట.
ఆ 6 తాళ్ళు కట్టుకున్నాక 6 కష్టాలు ఏమయ్యో నాకు తెలియదు, కానీ నాకు బాగా అర్థమైంది ఏమిటంటే ఇప్పుడు 7వది 8వది కష్టాలు వచ్చాయి. ఇప్పుడు వీటికి ఏ తాళ్ళు కట్టుకుంటారు? కాబట్టి మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే ఈ తాళ్ళు కట్టుకోవడాలు, తర్వాత అటువంటి సిమిలర్ వాటి ద్వారా కష్టాలని అధిగమిస్తాము అని అటువంటి పరాధీనతతో ఉండరాదు. దీనికి మహాత్ములు ఏం చెప్తారంటే, సో మీరు ఎదుటివాడు వచ్చి నన్ను నా కష్టం నుంచి కడదేరుస్తాడు అని మీరు అనుకుంటే అది ఒక సైకలాజికల్ డిపెండెన్స్ అయింది కదా. మీరు ఎదుటివాడి మీద కాకుండా హనుమంతుడు వచ్చి నా కష్టాన్ని తీరుస్తాడు అనుకున్నారనుకోండి, అది కూడా సైకలాజికల్ డిపెండెన్సే. హనుమంతుడు మీ కష్టాన్ని మీరు అనుకున్న విధంగా తీర్చడు, ఇంకో రకంగా తీర్చాల్సి ఉంటుంది హనుమంతుడు కూడా. ఆ హనుమంతుడు మిమ్మల్ని ఆవేశించాల్సి ఉంటుంది. అంటే మీలో ఉన్న హనుమంతుడు పైకి రావాల్సి ఉంటుంది. మీలో ఒక హనుమంతుడు ఉన్నాడు, ఆయన పైకి రావాలి, అప్పుడు కష్టాలు తీరుతాయి. కాబట్టి మీలో ఉన్నటువంటి ఆ పరమాత్మ సత్యము, పరమాత్మ పేరే సత్యము, అంచేతనే సత్యనారాయణ అన్నది వచ్చింది. సత్యమే నారాయణ, సూర్యనారాయణ సత్యనారాయణ, అవి స్టాండర్డ్. సో ఆ మీ లోపల ఆ సత్యము గలదు, ఆ సత్యము దాన్ని మీరు పట్టుకోవాల్సి ఉంటుంది. మీరు సత్యాన్ని పట్టుకోకుండా అసత్యాన్ని పట్టుకుంటారు. అసత్యాన్ని పట్టుకుంటే మీకున్న ఆపదలు మరింత జటిలమవుతాయి తప్ప, ఇంకా కొత్త ఆపదలు కూడా వస్తాయి తప్ప ఆపదలు పరిష్కారము కావు. మీరేం చేయాల్సి ఉంటుందంటే సత్యాన్ని పట్టుకున్నట్లయితే ఆ సత్యంతో పరము ఇతరమును, అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కష్టాలను ఆపదలను అన్నిటినీ కూడా ఆక్రమ, మీరు ఆక్రమించి వాటిని పారద్రోలగలుగుతారు. ఆ విధంగా మీ లోపల ఉన్నటువంటి ఆ దైవీ చేతనను ఉద్బుద్ధము చేసి మీరు జీవితంలో వచ్చేటువంటి ఇబ్బందులను ఎదుర్కొని ముందుకు సాగాల్సి ఉంటుంది తప్ప, అలాగ మీరు సెల్ఫ్ రిలయన్స్లో పడేయాల్సి ఉంటుంది. దాన్ని సెల్ఫ్ రిలయన్స్ అని ఒక క్వాలిటీ గలదు. సెల్ఫ్ రిలయన్స్ అది స్పిరిచువాలిటీలో హయ్యెస్ట్ ప్రిన్సిపల్. అది మనుషులు ఎలా ఉంటారంటే ఏదైనా కష్టం వస్తే వెంటనే డబ్బు ఏదైనా ఇంకో కొంత డబ్బు పోగు చేసుకుంటే కష్టం నుంచి బయటపడగలమనో, అయితే బంధువులు వర్గం వాళ్ళు వచ్చి మన ఈ కష్టం నుంచి బయటపడేస్తారనో, లేకపోతే ఒకప్పుడు లాయర్స్ వచ్చి మన కష్టం నుంచి బయటపడేస్తారనో, లేకపోతే మరొకప్పుడు డాక్టర్స్ మనని కష్టం నుంచి బయట, లాయర్స్ డాక్టర్స్ ఇది ఒక రకం కష్టాలకి వాళ్ళు సొల్యూషన్ లాగా మనకి భాషిస్తారు, పడేస్తారనో. They do their bit, వాళ్ళు ఏమీ చేయరని నేను అంటలేదు, they do their bit. కానీ రోగాన్ని మీరు డాక్టర్ సహాయంతో, డాక్టర్ మీ తరఫున రోగాన్ని డాక్టర్ జయిస్తాడా, లేక డాక్టర్ నుంచి సహాయం తీసుకుని రోగాన్ని మీరు జయించాల్సి ఉంటుందా? You can understand that. కాబట్టి lawyers doctors they do their bit, but you have to fight it out. కాబట్టి అలా పరాధీనత, psychological dependence upon lawyers and doctors, and then the religion. మతం ఏం చేస్తుందంటే మనల్ని సైకలాజికల్గా పరాధీనులుగా మార్చి పారవేస్తుంది. ఈ ఆరు తాయెత్తులు, తాళ్ళు కట్టేసుకోవడం, ఈ తాళ్ళన్నీ కూడా మతం మీద పరాధీనతతో బతుకుతున్నాడు అన్నదానికి దృష్టాంతం. అది మనిషిని కడదేర్చదు, డబ్బు కడదేర్చదు, బంధువులు కడదేర్చరు, తర్వాత సోషల్ సిస్టమ్స్ మిమ్మల్ని కడదేర్చవు, మతము కడదేర్చదు. మరి ఏమి కడదేర్చును? ఎందుకంటే మనిషి జీవితంలో హెల్ప్లెస్ అవుతూ ఉంటాడు. ఆ హెల్ప్లెస్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు బయట నుంచి సహాయం తీసుకోవడం తప్పు కాదు, ఇంటెలిజెంట్గా సహాయం తీసుకోవాలి. You take the help of money, you take the help of near and dear, you take the help of lawyer or doctor, you pray to God also, do all that. But you understand that ఆ నిస్సహాయ స్థితిలో సహాయము లోపల హృదయంలో ఆత్మరూపంగా ఉన్న దేవుడు మాత్రమే, ఆత్మారాముడు మాత్రమే. మీ గోల వినడానికి ఈ లోకంలో ఎవ్వడూ సిద్ధంగా లేడు, కానీ మీ గోల వినడానికి మీ లోపలున్న దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మీ గోలను మీ లోపల ఉన్న ఆత్మారాముడికి వినిపించండి. ఆ ఆత్మారాముడి యొక్క చేయి పట్టుకోండి. ఆ బలంతో మీరు జీవితంలో వస్తున్నటువంటి ఆటంకములను, కష్టములను, ఆపదలను జయించండి. అదే సత్యపరాక్రమ అంటే అర్థం. అది ఈ అర్థం మీకు థియలాజికల్గా ఎవడు చెప్తాడు? శ్లోకం ఒకసారి అందాము. రేపు చూద్దాము.